Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వసంతం అంటారు కదండి, అది స్టార్ట్ అయింది. శ్రీరాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత వసంతం స్టార్ట్ చేశారు. చాలా బాగా ఆడారండి అందరూ. అసలు పంతులు గారు అందరికీ పసుపు పూసి వసంతాలు చాలా బాగా చేశారు. ఇంకా అసలు కళ్యాణం మొత్తం చూశానండి ఆ రోజైతే నేను. చాలా నాకు అసలు ప్రశాంతంగా బాగా అనిపించింది. ఎప్పుడు నేను అలా పూర్తిగా అయితే చూడలేదు సీతారాముల వారి కళ్యాణం. కొంచెం కొంచెం అయితే చూసేదాన్ని, అంత పూర్తిగా ఎక్కడ. ఇదిగోండి వసంతం అయిన తర్వాత అందరికి ఇట్లా వాటర్ చల్లుతున్నారు. అలా చల్లాలంట. జల్లెడ పెట్టి ఈ స్థానాలు అంటారు కదా, ఇప్పుడు మన స్టైల్లో చెప్పాలంటే మెహందీ కాదు కానీ ఇది మంగళ స్థానాలు అంటారు కదా, అట్లా అప్పుడు కూడా ఉండేదేమో అలాగా అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పనిసరిగా అదేంటనేది. నాకు తెలిసిందైతే ఇప్పుడు మంగళ స్థానాలు అవి చేపిస్తున్నారు కదా, కూర్చోబెట్టి జంటలోకి పెళ్ళి అయిన తర్వాత అది అట్లా అప్పట్లో కళ్యాణం జరిగినప్పుడు కూడా అలా చేసేవారని నేను అనుకుంటున్నాను. మీకేమైనా తెలిసినట్టయితే కనుక నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మా అత్తయ్య గారు చూడండి చల్లెట్టిపోతున్నారు అసలు వాటర్ పోస్తుంటే. నేను కూడా పోయించుకున్నాను కానీ ఇంకా వీడియో క్లిప్ తీయలేదు, వేరే వాళ్ళకి ఇస్తే రాలేదు, ఆవిడ సరిగ్గా తీయలేదు. అందరూ ఈ విధంగా అయితే పోయించుకుంటున్నారు. ఇంకేంటంటే విశేషాలు, అందరూ బాగున్నారా? ఛానల్ అయితే చూస్తున్నారు కానీ లైక్లు ఎవరు చేయట్లేదు. తప్పనిసరిగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్లు కొట్టండి. లైక్ కొట్టి ఫస్ట్ వీడియో చూసేయండి, వీడియో చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. అత్తయ్య వాళ్ళ పూజ వీడియో ఇదివరకు అయితే ఒకటి ఫుల్ వీడియో అయితే పెట్టాను నేను. ఇంకా ఈ వీడియో కూడా పెడితే లాస్ట్ ఫైనల్గా పూజ వసంతాలు బాగుంటుందిలే అనేసి ఇంక ఈ వీడియో కూడా పెట్టాను. చాలా బాగుంటుంది, మొత్తం కలిపి పెడితే మొత్తం చూసినట్టు ఉంటుంది కదా అని అంతా షూట్ చేశాను. ఆ రోజు కళ్యాణం ఏ విధంగా జరిపించారు, ఏంటి, ఎంతమంది వచ్చారు, ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు పాల్గొన్నారు అంతా కూడా బాగా తెలిసిద్దని చెప్పి మొత్తం వీడియో అంతా పెట్టాను. ఇంకా మా మ్యాగీ కూడా వాటర్ పోయించేసుకుంటాను సరదాగా. ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు అన్నీ ఇక్కడ పాల్గొన్నారంటే వాళ్ళు తొందరగా పెళ్ళిళ్ళు వస్తారన్నారు పంతులు గారు ఆట పట్టిస్తూ చెప్పారు అందరికీ. చాలా సరదాగా బాగుందండి అసలు కళ్యాణం అంతా కూడా బాగా జరిగింది. ఇంకా యూట్యూబ్లో నేను సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ వాచ్ టైం గురించి అర్థం కావట్లేదు. కొంచెం చూసేవారు ప్రతి ఒక్కరు కూడా లైక్లు కొట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నాకు వాచ్ టైం కూడా కలిసి వస్తుంది. ఇంకేంటండి విశేషాలు, నేనైతే కంటెంట్ వీడియోస్ అయితే పెడతాను, కొంచెం టైం పట్టిద్ది, బిజీగా ఉండడం వల్ల ఖాళీ లేక పెట్టలేకపోతున్నాను వంటల వీడియోలు అయ్యి. కంపల్సరీగా పెడతాను. Anuradha కిచెన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Anuradha healthy kitchen ఏం చేయాలండి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఎవరెవరు చేసుకోలేదో వాళ్ళు తప్పనిసరిగా చేయండి ప్లీజ్.
ఇంకా మనం సాంగ్స్ ఏమైనా ఇద్దామంటే ఈ వీడియోకి, పూజ వీడియో కదా, మ్యూజిక్ సాంగ్స్ యాడ్ చేద్దామంటే నాకు కాపీరైట్స్ కంపల్సరీ ఇస్తున్నారండి. చాలా కాపీరైట్స్ అయితే ఉన్నాయి ఛానల్లో, ఒక 5-6 కాపీరైట్స్. నేను అందువల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది ఏ పెద్ద వీడియోకైనా సరే. చిన్న చిన్న షార్ట్ వీడియోలు అనుకోండి, అప్పుడు కొంచెం సాంగ్ వాడుకున్న షార్ట్ వీడియోలకి నాకు అంత ఇబ్బంది ఉండట్లేదు. ఇలాంటి వీడియోస్కి ఏంటంటే నా వాయిసే యూజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కాపీరైట్స్ ఇస్తే ఛానల్కి మానిటైజేషన్ అవ్వదు, ఇబ్బంది అవుతుంది కాబట్టి. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మర్చిపోకండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసి నేను అందరూ చూస్తారని కోరుకున్నా, చివరి వరకు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూస్తారని కోరుచున్నాను. ఓకే, అందరూ తప్పనిసరిగా చూడండి. Anuradha healthy kitchen like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పైన ఉన్నట్టుగా బెల్ ఐకాన్ నొక్కండి, మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం, లైక్లు కొట్టడం.